సో మీరు ఎప్పుడైనా బండి మీద వెళ్తున్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా వెహికల్లో వెళ్తున్నప్పుడు గతుకుల్లో పడిపోవడం కానీ, స్పీడ్ బ్రేకర్ మీద ఇలా దిగినప్పుడు నడుము టక్ అని అనిపించినట్టు, లేదంటే ఏదో వెన్నుపూస ఒత్తిడికి గురైనట్టు మీకు అనిపించిందా? సో ఇలాగ అనిపించినప్పుడు మీరు ఏం చేస్తున్నారు? సహజంగా జండు బామ్ రాసుకుంటాం, స్ప్రే కొట్టుకుంటాం, తగ్గిపోయిందని అనుకుంటున్నాం. కానీ ఇది కొంచెం తర్వాత మన తీవ్రమైన ఇబ్బందిగా మారొచ్చండి. సో నేను ఏం చెప్తున్నానంటే మీకు ఒకటి లేదా రెండు రోజుల్లో తగ్గితే పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. సో అది రిపీటెడ్ గా మధ్య మధ్యలో అప్పుడప్పుడు వస్తుంది అంటే అది పాత నొప్పిగా పడిపోయే అవకాశం ఉంటుంది. సో మీరు ముందు జాగ్రత్తగా అంటే ఏంటి అంటే మనం డిస్క్ ప్రాబ్లం రిలేటెడ్ గా వెళ్తుందండి. అంటే ఒత్తిడి పడడం వల్ల డిస్క్ అనేది కంప్రెషన్ అవడానికి పాసిబిలిటీస్ ఉంటాయి. సో ఇప్పుడు కాకపోయినా కొన్ని రోజుల తర్వాత అయినా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. మీరు కనుక ఇలాంటి పొరపాట్లు ఏదైనా జరిగి ఉంటే మాత్రం వీలైనంత వరకు అతి త్వరగా డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఏదైనా ఇబ్బంది ఉందో లేదో తెలుసుకోండి. లేకపోతే చాలా మంచిదే కదా, ఉంటేనే ఏదైనా రైట్ టైంలో ట్రీట్మెంట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. లేదనుకోండి పెరిగిన తర్వాత ట్రీట్మెంట్ చేసుకోవాలన్నా కొంచెం ప్రాబ్లం. సో ఇది అశ్రద్ధ చేయకండి. సో ఎందుకంటే స్పైన్ కానివ్వండి, మన మెదడు కానివ్వండి, మన గుండె, లేదంటే కొన్ని కొన్ని జాయింట్స్ ఉంటాయి ఇంపార్టెంట్వి, ఇవి చాలా ఇంపార్టెంట్. అవి లేకపోతే మనం ఏ పని చేయలేం కదా. సో అశ్రద్ధ చేయకుండా దగ్గరలో ఉన్న డాక్టర్ని కానీ మీరు కన్సల్ట్ అయ్యి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని రైట్ టైంలో పరిష్కారం వెతుక్కోండి. Thank you.